నమస్కారం అండి. 30 ఫీట్ రోడ్ అండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు ఎక్కడుందో చెప్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అండి. ఇల్లు లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు ఎక్కడుందో చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి 22.5 50 డైమెన్షన్ అండి. ఇల్లు వచ్చేసి మనకు నెగోషియబుల్ రేట్ వస్తుందండి. ఇల్లు కావాలంటే మాత్రం స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. టేక్ కట్టతో డోర్ చేయించారండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. డోర్ పక్కనే విండోస్ ప్రొవైడ్ చేశారండి. నార్త్ ఫేస్న 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. సౌత్ ఫేస్న మెట్లు ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ అండి. హాల్లో వెళ్దామండి ఇప్పుడు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ అండి. ఇల్లు వచ్చేసి 125 గజాల్లో ఉందండి. హ్యాండ్ వాష్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. 1100 SFT అండి. రెంట్కైతే ఉంటున్నారండి ఇంట్లో. HMDA లేఅవుట్లో ఉందండి. 300 ఫీట్ల బోర్ ఉందండి. కిచెన్లో సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. హ్యాండ్ వాష్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉంది. 1100 SFT, 125 square yard అండి. ఆఫీస్ పర్పస్ అని ఈ రూమ్ చేయడం జరిగిందండి. సౌత్ ఫేస్న డోర్ ఇవ్వడం జరిగిందండి, షటరు. ఇల్లు వచ్చేసి 42 లక్షలు చెప్తున్నానండి. 2 ఇయర్స్ ఓల్డ్ అండి ఇల్లు. మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడు. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. మన ఫాల్ సీలింగ్ అండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారండి. మన వీడియోస్ చూసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, ఆ బెల్ గంట ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ ఆన్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.